మ‌ట్టి గ‌ణ‌ప‌తిని పూజిద్దాం, ప‌ర్యావ‌ర‌ణాన్ని ప‌రిర‌క్షిద్దాం. మ‌ట్టి గ‌ణ‌ప‌తిని పూజించ‌డం ద్వారా ప‌ర్యావ‌ర‌ణాన్ని కాపాడాలని జిల్లా క‌లెక్ట‌ర్ బిఆర్ అంబేద్క‌ర్ పిలుపునిచ్చారు. వివిధ రకాల రసాయనాలను పూసి ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో తయారు చేసిన విగ్రహాల స్థానంలో నీటిలో సులభంగా కరిగిపోయే మట్టి విగ్రహాలను మాత్రమే పూజించాలని ఆయన కోరారు. కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో మట్టి గణపతి విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని కలెక్టరేట్ వద్ద జిల్లా క‌లెక్ట‌ర్ అంబేద్క‌ర్ శుక్రవారం ప్రారంభించారు.
మట్టి విగ్రహాలను తయారు చేసి ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. జిల్లాలో ఈ మన ఈ vizianagaram టౌన్లోనే దాదాపు 5 ప్లేసుల్లో ఎక్కువైతే ఎక్కువ రద్దీగా ఉన్న ప్లేసులు మన కలెక్టరేట్ ప్లేస్లో కానివ్వండి, R&B guest house ప్రాంతం కానివ్వండి, అలాగే బస్ స్టాండ్ దగ్గర కానివ్వండి, ఇలా 5 ప్లేసులు vizianagaram టౌన్లోనే ఇవ్వడం జరుగుతుంది. అలాగే బొబ్బిలి గజపతి నగరంలో కూడా ఇట్లా స్టాళ్ళు పెట్టి ఉచితంగా సప్లై చేయడం జరుగుతుంది. జిల్లాలో సుమారు 8,000 అంటే మట్టి విగ్రహాలని ప్రభుత్వం వారు ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా ఉచితంగా సరఫరా చేయడం జరుగుతుంది. మేమందరం ఏంటంటే జిల్లాలో ప్రజలందరూ కూడా మేము కోరుకునేది ఏంటంటే అందరూ కూడా మట్టి విగ్రహాలను, వినాయకుడి విగ్రహాన్ని మట్టి విగ్రహాలు మాత్రమే వాడండి. కాలుష్యాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలుష్య రహితంగా మనం ఈ పండుగని సంతోషంగా చేసుకోవాలని జిల్లా ప్రజలందరూ కూడా నేను కోరడం జరుగుతుంది.